హైడ్రా ఇప్పుడు రాష్ట్రమంతా చర్చనీయాంశం. అందరినోట హైడ్రా మాట. అసలు ఏం జరుగుతున్నది? పర్యావరణ పరిరక్షణ కోసం హైదరాబాద్ నగరంలో వర్షాలు వచ్చినప్పుడు ముంపుకు గురయ్యేటువంటి ప్రాంతాలను కాపాడడం కోసం, ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడడం కోసం హైడ్రా రూపొందించామనేది ప్రభుత్వం చెప్తున్నది. చెరువులు, శిఖం భూముల్లో, బఫర్ జోన్లో ఉన్నటువంటి భవనాలు, అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తామని ప్రభుత్వం చెప్తున్నది. అంతేకాదు, కొన్ని పెద్ద పెద్ద భవనాల కూల్చివేతలు కూడా ప్రారంభమైనాయి. సాధారణ ప్రజల్లో, ముఖ్యంగా మధ్యతరగతిలో చాలా గొప్ప నిర్ణయం అనేటువంటి స్పందన వచ్చింది. ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకున్నది అని అభినందిస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అయితే ఈ అభినందనలు, మధ్యతరగతి నుంచి వస్తున్న ఈ ఆదరణ తాత్కాలికమైన, దీర్ఘకాలంగా ఇది నిలబడుతుందా? ఇది ఇప్పుడు పరిశీలించాల్సి. ప్రభుత్వం చెబుతున్నటువంటి లక్ష్యాన్ని అమలు జరిపేటువంటి తీరు ఎట్లా ఉండబోతోంది? ఇది కూడా పరిశీలించాల్సిన అవసరం. ప్రారంభంలో కొన్ని పెద్ద పెద్ద కోటీశ్వర్లకు సంబంధించిన ఆస్తులు కూల్చివేత సహజంగానే అందరినీ ఆకర్షించింది. కానీ అక్కడికే ఆగుతుందా? పేదల ఇండ్ల మీదికి, మధ్యతరగతి ఆవాసాల మీదికి కూడా హైడ్రా వస్తుందా? ఇది పరిశీలించాల్సిన విషయం. ఇప్పుడు తాజాగా వార్తలు మూసీ నది గురించి వస్తున్నాయి. మూసీ నది మీద 1600 కుటుంబాలు నివసిస్తున్నాయని ప్రభుత్వం తేల్చిందని, 1600 కుటుంబాలలో 1350 కుటుంబాలకు ఇప్పటికే నోటీసులు జారీ చేశారని, వచ్చే శని ఆదివారాల్లో కూల్చివేతల ప్రక్రియ పూర్తవుతుందన్న వార్తలు పేదలను ఆందోళనకు గురి చేస్తుంది. శని ఆదివారాలే ఎందుకు ఎంపిక చేసుకున్నారు అని అంటే, కోర్టుకు సెలవులున్నటువంటి సమయం ఎంపిక చేసుకుని ఉండవచ్చు అనే అంచనాలు వస్తున్నాయి. అంటే 1600 కుటుంబాలు వచ్చే శని ఆదివారాల్లో రోడ్డున పడనున్నాయా? ప్రభుత్వం అంత పని చేస్తుందా? పేదలందరిలోనూ ఇప్పుడు ముందుకొస్తున్నటువంటి ప్రశ్న ఇది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం పేదలకు 16,000 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏర్పాటు చేస్తున్నదని, ఇల్లు అలాట్ చేయకుండా, ప్రత్యామ్నాయం చూపించకుండా ఎవరి ఇల్లు కూల్చివేసే సమస్య లేదని, పేదలు ఆందోళనకు గురికావద్దని ప్రభుత్వం వైపు నుంచి వార్తలు వస్తున్నాయి. ఇందులో ఏది నిజమో ఏది కాదో అర్థం కావడం కష్టం. ఎందుకంటే ఇవన్నీ కూడా వార్తల రూపంలోనే వస్తున్నాయి, అధికారయుత ప్రకటనల రూపంలో లేవు. రెండూ అధికారయుత ప్రకటనలు కాదు, కానీ అధికారయుత ప్రకటన ఇప్పుడు అవసరం. అధికారయుత ప్రకటనే ప్రజలకు ఒక విశ్వాసాన్ని కలిగిస్తుంది. ప్రభుత్వం ఏం చేయబోతుందో స్పష్టతను ఇస్తుంది. ఇదొక్క 1600 కుటుంబాలకు సంబంధించిన సమస్య మాత్రమే కాదు, మూసీ నది మీద జీవిస్తున్నటువంటి పేదలకు మాత్రమే సంబంధించిన విషయం కాదు, హైదరాబాదు చుట్టుపక్కల నివసిస్తున్న పేద కుటుంబాలందరికీ సంబంధించిన సమస్య, దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన సమస్య. అందుకనే ప్రభుత్వం అడుగులు ఎట్లా వేయబోతున్నది అని అందరూ 1000 కళ్లతో చూస్తున్నారు. మరి ఇప్పుడు జరగాల్సిందేమిటి?
ఒకటి స్పష్టంగా ఉండాలి, పేదల ఇండ్లు తొలగించాలని ప్రభుత్వం భావిస్తే ముందు ప్రత్యామ్నాయంగా ఇల్లు చూపించాలి. వారు ఆ ఇంటికి షిఫ్ట్ అయ్యే వరకు ఆగాలి. వారు ఆ ఇంటికి షిఫ్ట్ అయిన తర్వాతనే కూల్చివేతలు చేపట్టాలి. ఇది జరగకుండా, ప్రత్యామ్నాయం చూపకుండా దుందుడుకుగా పేదల ఇండ్లు కూల్చివేసి ఆ కుటుంబాలు బజారున పడే పరిస్థితి తేవద్దు. అట్లా చేయదనే మనం ఆశిద్దాం. కానీ ప్రభుత్వం వైపు నుంచి అధికారయుత ప్రకటన నిర్దిష్టంగా వస్తేనే పేదలకు ఒక విశ్వాసం కలుగుతుంది. లేకపోతే శని ఆదివారాల దాకా ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని భయంతో బతకాల్సిన పరిస్థితి వస్తుంది పేదలకు. ఇది ప్రభుత్వం వైపు నుంచి తక్షణం రావాల్సినటువంటి స్పందన. అయితే అదే మూసీ మీద మరి కోటీశ్వర్లు దురాక్రమణలు చేసినటువంటి స్థలాలు చూస్తున్నాం మనం. పెద్ద పెద్ద వ్యాపారాలు నడుస్తున్న తీరు చూస్తున్నాం. వారి పట్ల దయాదాక్షిణ్యాలు ఉండాల్సిన అవసరం లేదు. వారిని చట్టపరంగా తక్షణ చర్యలు తీసుకోవాల్సిందే. కానీ పేదల పట్ల మాత్రం బాధ్యతగా వ్యవహరించాలి. ఎందుకంటే గత ప్రభుత్వాలు నిరుపేదలకు తగిన ఇంటి వసతి కల్పించకపోవటం వల్లనే మురికి కంపు కొడుతున్నటువంటి మూసీ నది ఒడ్డున జానుడు జాగలో చిన్న ఇల్లు వేసుకొని బతకడానికి పేదలు సిద్ధపడుతున్నారు. అంటే ఒక అనివార్యమైన పరిస్థితుల్లోనే అలాంటి చోట వాళ్ళు నివసిస్తున్నారన్న విషయం గమనంలో పెట్టుకోవాలి. అందుకని గత ప్రభుత్వాలు చేసినటువంటి తప్పులను సరిదిద్దే క్రమంలో ఆచితూచి అడుగులు వేయాల్సిన బాధ్యత ఇప్పటి ప్రభుత్వం మీద ఉన్నది. అందుకే వారికి ప్రత్యామ్నాయంగా ఇల్లు చూపించి ఆ తర్వాతనే అవి ఖాళీ చేయించి కూల్చివేతలకు పూనుకోవచ్చు. ఇది ప్రభుత్వం వైపు నుంచి ఖచ్చితంగా తక్షణం తీసుకోవాల్సినటువంటి చర్య. అది 24 గంటల్లో ఆ ప్రకటన అధికారయుతంగా రావాల్సిన అవసరం. ఇక రెండవది, అక్రమ నిర్మాణాలు చేపట్టినటువంటి పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, కాలనీలు నిర్మించినటువంటి బిల్డర్లు వీళ్ళెవరూ అజ్ఞాత వ్యక్తులు కాదు, వాళ్ళ అడ్రస్సులు తెలవనోళ్ళు కాదు. వీళ్ళంతా ప్రభుత్వాలలో తగిన పలుకుబడి కలిగినటువంటి వాళ్లే. అందుకని వీళ్ళు దొరకని వాళ్ళు కాదు కదా. వారి మీద తక్షణ చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం. కానీ వారి మీద తీసుకుంటారా? ఇదే ఇప్పుడు అందరినీ వేధిస్తున్న ప్రశ్న. గత పాలకుల దగ్గర మంచి పలుకుబడి కలిగినటువంటి వీళ్ళు ప్రభుత్వం మారగానే కొత్తగా వచ్చిన ప్రభుత్వంలో కూడా పలుకుబడి సాధించుకునే ప్రయత్నాలు చేస్తారు, ఇప్పటికే చేసి ఉంటారు. అందుకని వీరికి ఆ ప్రభుత్వమా ఈ ప్రభుత్వమా అనే తేడా లేదు. సంపాదనే వారి లక్ష్యం. అక్రమ సంపాదనకు అలవాటు పడ్డ వాళ్ళు ఏ ప్రభుత్వాన్నైనా తమ జేబు సంస్థగానే భావిస్తారు కదా. అందుకని సహజంగానే అసలు బాధ్యులైనటువంటి వీళ్ల మీద చర్య తీసుకుంటారా లేదా అనేదే ఇప్పుడు అందరికీ వస్తున్నటువంటి అనుమానం. కానీ ప్రభుత్వం చిత్తశుద్ధి ప్రదర్శించాల్సింది ఇక్కడనే. వందల కోట్లకు అధిపతులుగా ఉండి దురాక్రమణలకు పాల్పడి అక్రమ నిర్మాణాలు చేపట్టి తప్పుడు కాగితాలతో మధ్యతరగతి ప్రజలకు భూములు, ప్లాట్లు, ఫ్లాట్లు అమ్మి బొజ్జలు నింపుకున్న వారి గోత్రాలే తేలాల్సినటువంటి అవసరం. ప్రభుత్వం దృష్టి తక్షణం వాళ్ల మీద ఉండాలి. మరి మధ్యతరగతి ప్రజల సమస్య ఏమిటి? మధ్యతరగతి ఉద్యోగులు ఏండ్ల తరబడి తాము చేసుకున్న సేవింగ్స్, బ్యాంకుల్లో దాచుకున్న డబ్బు, రూపాయి రూపాయి పోగేసుకున్న డబ్బు, లేదా బ్యాంకు లోన్ ద్వారా తెచ్చుకున్న డబ్బు నెల నెల ఈఎంఐలు కడుతూ ఆ డబ్బుతో కొనుక్కున్నటువంటి స్థలాల్లో ఇల్లు కట్టుకున్నారు. ఆ డబ్బుతో కొనుక్కున్న ఫ్లాట్స్లో, అపార్ట్మెంట్స్లో నివసిస్తున్నారు. వీరు ఆ ప్లాటు కొనుక్కునేటప్పుడు లేదా అపార్ట్మెంట్ కొనుక్కునేటప్పుడు అన్ని అధికారిక పత్రాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేశారు. ఇది ఉద్యోగుల తప్పు కాదు. ఆ అధికారిక పత్రాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ అధికారుల అనుమతులు ఎక్కడి నుంచి వచ్చినాయి? వందల కోట్లకు అధిపతులుగా ఉన్న బిల్డర్లు ఈ అధికారిక పత్రాలు ఎట్లా చూపించగలిగారు? ఎట్లా సంపాదించగలిగారు? ఇది అసలు ప్రశ్న. అందుకని అక్రమ స్థలాల్లో, ఆక్రమణకు గురైనటువంటి స్థలాల్లో, చెరువు శిఖం భూముల్లో, బఫర్ జోన్లలో నిర్మాణాలు చేపడుతుంటే అనుమతులు ఇచ్చిన ఉన్నతాధికారుల సంగతి ఏమిటి? అందుకని అక్రమ నిర్మాణాలు చేపట్టినటువంటి బిల్డర్ల సంగతి ఏమిటి? వీరికి అక్రమంగా అనుమతులు ఇచ్చినటువంటి ఉన్నతాధికారుల సంగతి, వీళ్ల సంగతి ముందు తేల్చాలి. అదే సమయంలో మరి నగరం మునిగిపోతున్నది కదా, అపార్ట్మెంట్స్, ప్లాట్లు మధ్యతరగతి ప్రజలు ఏదో ఒక కాగితం చూసే కొనుగోలు చేశారు కాబట్టి వదిలేస్తే మరి పర్యావరణం సంగతి ఏంటి, ముంపులు గురయ్యే పరిస్థితి సంగతి ఏమిటి అని ప్రశ్నించవచ్చు. ట్రాఫిక్ సమస్యలకు పరిష్కారం ఏమిటి అని ప్రశ్నించవచ్చు. దీన్ని పరిష్కారం చేయడానికి ఓర్పుతో, సహనంతో తగిన గ్రౌండ్ వర్క్ చేయాలి. అపార్ట్మెంట్ అసోసియేషన్లు, కాలనీ అసోసియేషన్లు, ఉద్యోగ సంఘాల నాయకులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులతో సమావేశాలు వేసి విస్తృత సంప్రదింపులు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ఈ విస్తృత సంప్రదింపుల ద్వారానే అనేక సూచనలు వస్తాయి. సాధ్యమైనంత మేరకు నష్టాన్ని అవాయిడ్ చేస్తూ సమస్యను పరిష్కరించుకునేందుకు మార్గాలు అన్వేషించాల్సిన అవసరం ఉంది. దానికి ఉన్నది ఒకే ఒక మార్గం, సంప్రదింపుల ప్రక్రియ, విస్తృతమైన సంప్రదింపుల ప్రక్రియ. ఈ పని ఇప్పుడు ప్రభుత్వం ప్రారంభించాలి. వీటికి తోడు పెద్ద పెద్ద విద్యా సంస్థలు నిర్మాణమై వేలాది మంది విద్యార్థులను రిక్రూట్ చేసుకొని కాలేజీలు, ఉన్నత విద్యా సంస్థలు, స్కూళ్ళు నడుపుతున్న వాళ్ళు ఉన్నారు. మరి వాటి సంగతి ఏమిటి? వాటిని కూడా వదలాల్సిన అవసరం లేదు. కానీ వేలాది మంది విద్యార్థిని విద్యార్థులు ఫీజులు కట్టి లక్షల రూపాయలు చెల్లించి విద్యా సంవత్సరం మధ్యలో ఉన్నారు. వారి విద్యా సంవత్సరం ఎఫెక్ట్ కావద్దు, వారి కుటుంబాలు, తల్లిదండ్రులు క్షోభకు గురి కావద్దు. అందుకని ఇలాంటి యాజమాన్యాలకు తక్షణం నోటీసులు జారీ చేసి పిల్లల విద్యా సంవత్సరం దెబ్బతినకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ వీటిని పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం తక్షణం తీసుకోవాల్సినటువంటి చర్యలు. వీటికి ఓర్పు, సహనం, తగిన ప్రణాళిక అవసరం. అంతే తప్ప కోర్టు చెప్పిందన్న సాకుతో, లేకపోతే పర్యావరణం పేరుతో ఇప్పటికే ఆలస్యమైందనేటువంటి పేరుతో దుందుడుకుగా, తొందరపాటుగా వ్యవహరించడం తగదు. కొత్త సమస్యలు సృష్టించుకోవటం మంచిది కాదు. అందుకని ఒక ఆర్డర్లో, ఒక పద్ధతి ప్రకారం, ప్రాధాన్యత క్రమంలో ఏ తరగతి పట్ల, ఎవరి పట్ల ఎలాంటి వైఖరి తీసుకోవాలన్నదే ఈరోజు ప్రభుత్వం ముందున్నటువంటి తక్షణ కర్తవ్యం. ఈ పని ప్రభుత్వం చేయాల్సిన అవసరం. మధ్యతరగతి ఉద్యోగులందరూ అప్రిషియేట్ చేస్తున్నారు అని చెప్పి ఇప్పుడు ప్రభుత్వాధికారులు చెప్పవచ్చు. కానీ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, పెద్ద పెద్ద నిర్మాణాలు, శతకోటీశ్వరుల నిర్మాణాల కూల్చివేతతో మీరు ప్రారంభించడం వల్ల వచ్చినటువంటి అప్రిషియేషన్, ఆదరణ, అభినందన రేపు మధ్యతరగతి అపార్ట్మెంట్స్, కాలనీల కూల్చివేతకు మీరు సిద్ధపడితే కూడా కొనసాగుతుందనుకుంటే పొరపాటు. పేదల ఇండ్లు కూల్చివేస్తే కూడా ఈ అభినందన, ఈ అప్రిషియేషను, ఈ మద్దతు కొనసాగుతుందనుకుంటే పొరపాటు. అందుకని తాత్కాలికంగా తక్షణం వచ్చినటువంటి ఈ మెచ్చుకోలుతో పొంగిపోవద్దు. సమస్యను శాస్త్రీయంగా పరిష్కరించే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తొందరపాటు పనికిరాదు. ప్రతిపక్షాలు కూడా దీన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేయొద్దు. మా వాళ్ళ మీద దాడి చేస్తున్నారు, మీ వాళ్ళను వదిలిపెట్టారు, లేదా వాళ్ళను వదిలిపెట్టారు, వీళ్ళ మీద దాడి చేస్తున్నారు, ఈ రూపంలో వాదోపవాదాలు ఉపయోగపడవు. ఇది రాజకీయ పార్టీలు చేయవలసిన పని కాదు. ఇప్పుడు అత్యధిక ప్రజానీకం, పేద, దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి ప్రజల ప్రయోజనాలు కాపాడుతూ సమస్యను పరిష్కరించడం ఎట్లా అనే వైపే అందరి దృష్టి సారించాల్సిన అవసరం, బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం. వీళ్ళందరినీ కాన్ఫిడెన్స్లోకి తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. పంతానికి పోవద్దు, పట్టుదలలకు పోవద్దు. ఇక్కడ ప్రెస్టేజ్కి స్థానం లేదు. ఇది ఒక అంశం. మరొక వైపు హైడ్రా అనేది హైదరాబాద్కే పరిమితం. కానీ హైడ్రా పేరు మీద జరుగుతున్నటువంటి చర్యలను చూసి రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో ఉన్న కొంతమంది ఉన్నతాధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. ఇదే పేరుతో, ఇదే సాకుతో రెవెన్యూ అధికారులు కొన్ని చోట్ల, మున్సిపల్ అధికారులు కొన్ని చోట్ల అత్యుత్సాహం ప్రదర్శించి పేద మధ్యతరగతి ప్రజల మీద తమ ప్రతాపం చూపిస్తున్నారు. మనం చూసాం, మహబూబ్ నగర్లో జరిగింది ఏమిటి? చెరువు కట్ట దగ్గర నివసిస్తున్నారనే పేరుతో వందలాది ఇండ్లు ధ్వంసం చేశారు. అది వికలాంగులకు సంబంధించిన ఇండ్లు. 10 ఏండ్ల క్రితం ప్రభుత్వమే ఇచ్చిన పట్టాలు. మరి ప్రభుత్వం అలాంటి స్థలం ఎందుకు ఇచ్చింది? ఈ 10 ఏండ్లు అక్కడ ఇండ్లు కట్టుకొని నివసిస్తున్న ఆ పేదలను, ఆ వికలాంగులను ఎందుకట్లా చూస్తూ వదిలిపెట్టారు? అప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉన్నది, ఇప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉన్నది కాదు ప్రధానం. అక్కడ వందలాది పేద కుటుంబాలు, వికలాంగుల కుటుంబాలు బజారున పడ్డాయి. ఇది ప్రధానం. ఏ పార్టీ అధికారంలో ఉన్నది అనే దాన్ని బట్టి పేదల జీవితాలతో ఆడుకోకూడదు ఎవరం కూడా. కానీ అక్కడ ఉన్నతాధికారులు దాడి చేశారు, కూల్చివేశారని మనం వార్తలు చూస్తున్నాం. ఎంత ఆందోళనకరం ఇది. హన్మకొండ నడిబొడ్డున కాకతీయ యూనివర్సిటీని ఆనుకొని కొన్ని మధ్యతరగతి పేద కార్మిక కుటుంబాలకు కూడా ఇదే సమస్య ముందుకొచ్చింది. ఇదే ప్రమాదం తోసుకొస్తున్నది.
ఇప్పుడు మున్సిపల్ అధికారులు ఆ ఇండ్లను కూల్చివేస్తామంటున్నారు. ఉన్నతాధికారులు ఆ భూములు వదులుకోవాల్సిందే అంటున్నారు. ఎందుకు ఈ మాట? మీడియాలో కూడా పుంఖాను పుంఖాలుగా అది దురాక్రమణకు గురైనటువంటి భూమి అని చెప్పి వార్తలు రాసేస్తున్నారు. ఎందుకు ఇట్లా జరుగుతోంది? అసలు అక్కడున్నది ఎవరు? అక్కడున్నది ఆటో డ్రైవర్లు, కాంట్రాక్టు కార్ డ్రైవర్లు, 4వ తరగతి ఉద్యోగులు, టీచర్లు. వీళ్ళు అక్కడ ఉన్నది ఇండ్లు కట్టుకొని జీవిస్తున్నారు. వీళ్ళు ఆ భూములను 4-4.5 దశాబ్దాలకు పూర్వమే కొనుగోలు చేసినటువంటి భూములు. అన్ని రకాలుగా రిజిస్ట్రేషన్లో జరిగి మున్సిపల్ అనుమతులతో కట్టుకున్నటువంటి ఇండ్లు. ఇది 2 తరాలు గడిచిపోయినటువంటి దశ. పోనీ ఆ భూములు ఏమైనా ఆక్రమించుకున్నాయా? కాదు. లేదా ఇంకెవరైనా ఆక్రమించుకొని వీళ్ళకి అమ్మారా? అది కూడా కాదు. 4.5 దశాబ్దాల క్రితం, 44-45 ఏండ్ల క్రితం కాకతీయ యూనివర్సిటీ కోసం భూసేకరణ చేస్తున్న సమయంలో రైతుల భూములు తీసుకున్నారు. కానీ ఈ పర్టికులర్ ప్లేస్లో పేద కుటుంబాలు అప్పటికే నివాసాలు ఏర్పరచుకొని జీవిస్తున్నారు. వారి నివాసాలను తొలగించొద్దు, ఆ భూమిని ఆ భాగం వరకు భూసేకరణ నుంచి తొలగించాలి అని వారి విజ్ఞప్తి మేరకు అప్పుడు భూసేకరణ చేస్తున్నటువంటి అధికారులు ఆ భాగాన్ని భూసేకరణ నుంచి మినహాయించారు. అందువల్ల అది ప్రైవేటు భూమి. ఆ తర్వాత వాళ్ళు అమ్ముకున్నారు, ఇప్పుడున్న వాళ్ళు కొనుక్కున్నారు. ఆ భూమికి కాకతీయ యూనివర్సిటీకి సంబంధం లేదు, ఆ భూమికి ప్రభుత్వానికి సంబంధం లేదు. కానీ ఇప్పుడు అది ఆక్రమణ గురైనటువంటి భూమి అని, అది కాకతీయ యూనివర్సిటీకి సంబంధించిన భూమి, దురాక్రమణదారులు ఇండ్లు కట్టుకున్నారని తప్పుడు వార్తలు రాయిస్తున్నారు పత్రికల్లో. మున్సిపల్ అధికారులు కూల్చివేస్తామని నోటీసులు పంపుతున్నారు. ఇదెక్కడ న్యాయం? అన్ని రకాల పత్రాలు చూపించిన తర్వాత, కోర్టు నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత తాత్కాలికంగా ఆ కూల్చివేతల ప్రక్రియ ఆగింది. కానీ కూల్చివేస్తాం కూల్చివేస్తాం అనే బెదిరింపులు మాత్రం కొనసాగుతున్నాయి. ఇవన్నీ ఒక భాగం. ప్రజల ప్రయోజనాలను కాపాడవలసిన బాధ్యత, ప్రజల గొంతుకగా వ్యవహరించాల్సిన బాధ్యత మీడియాది, పత్రికలది. కానీ మీడియాలో ఒక భాగం ఈ బాధ్యతను గుర్తెరిగి వ్యవహరించట్లేదు. పుంఖాను పుంఖాలుగా వార్తలు రాస్తున్నది. ఈ భూములు కాకతీయ యూనివర్సిటీవని, వాటిని కొంతమంది ఆక్రమించుకొని అనుభవిస్తున్నారని పుంఖాను పుంఖాలుగా పేజీలకు పేజీలు వార్తలు రాస్తున్నారు. దేని ఆధారంగా రాస్తున్నారు? యూనివర్సిటీ అధికారులు చెబితే రాస్తున్నారా? లేకపోతే మున్సిపల్ అధికారులు చెప్తే రాస్తున్నారా?
ఒకవేళ అదే అయితే మరి అక్కడ నివాసం ఉంటున్నటువంటి వాళ్ళ అభిప్రాయం తీసుకుంటున్నారా? కనీసం పాత్రికేయ ధర్మం కదా ఇది. ఒక వార్త రాస్తున్నప్పుడు ఇది ఆక్రమణకు గురైంది, అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆక్రమించుకొని ఇల్లు కట్టుకున్న వాళ్ళు అని మీరు ఆరోపణ చేస్తున్నప్పుడు ఆ వార్త ప్రచురించేటువంటి యాజమాన్యాలు కూడా, సంపాదకులు కూడా అక్కడ ఇల్లు కట్టుకొని నివసిస్తున్న వాళ్ళు ఎవరు? వారు కోటీశ్వరుల, ఉద్యోగుల, కాంట్రాక్ట్ కార్మికుల, ఆటో వర్కర్ల? చూడవలసిన బాధ్యత లేదా? వారి అభిప్రాయం కూడా, వారి వాయిస్ కూడా, వారి స్పందన కూడా తీసుకొని ప్రచురించాల్సిన బాధ్యత లేదా? వారు చూపించే ఆధారాలన్నీ ఇలాంటి వార్తలు రాస్తున్నటువంటి పత్రికలు పరిశీలించే రాస్తున్నారా? ఇది పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. మీడియా ప్రజల గొంతుకగా వ్యవహరించాలి తప్ప పక్షపాతంతో వ్యవహరిస్తున్నామనే అపవాదు మోయవద్దు. ఇవన్నీ ప్రభుత్వానికి చెప్తే కొంతమంది ఏమంటున్నారు ప్రభుత్వం నుంచి, అవన్నీ ఒక భాగము, కానీ వీళ్ళు నివాసం ఉంటున్నటువంటి ఆ భాగం యూనివర్సిటీలోకి చొచ్చుకు వచ్చినట్టుగా ఉన్నది, యూనివర్సిటీ ప్రహరీ గోడ ఇట్లా వంకలు తిరిగి కట్టారు, పైనుంచి గూగుల్ ఫోటో తీస్తే ఇది లోపలికి చొచ్చుకొచ్చినట్టుగా ఉన్నది, దాన్ని కూడా కలుపుకుంటే లైను తిన్నగా చక్కగా వస్తుంది, రౌండ్గా వస్తుంది, కాబట్టి అది కూడా కలిపేసుకుంటాం, కావాలంటే వీళ్లకు ప్రత్యామ్నాయంగా ఇంకెక్కడైనా చూపిస్తామని అంటున్నారు. ఇది ఎక్కడ అన్యాయం? ఆ భూమి కూడా కలుపుకుంటే అది రౌండ్గా ఉంటుంది కాబట్టి తిన్నగా గోడ కట్టుకోవచ్చు కాబట్టి కలిపేసుకుంటారా? ఈ వాదనకి ఏమైనా అర్థం ఉందా? ఇది సరైన వాదన కాదు. అందుకే ఇప్పుడు మహబూబ్నగర్ ఘటన చూసినా, హన్మకొండలో కాకతీయ యూనివర్సిటీని ఆనుకొని ఉన్నటువంటి ఈ బాధితుల ఘటన చూసినా, హైడ్రాతో సంబంధం లేని ఇతర అధికారులు, ఇతర జిల్లాల అధికారులు హైడ్రా స్ఫూర్తితో అత్యుత్సాహం ప్రదర్శిస్తున్న తీరు మనకు కనిపిస్తూ ఉంది. అందుకని ప్రభుత్వం కూడా ఇది హైడ్రాకే పరిమితమైన సమస్యగా చూడొద్దు, దీని పర్యవసానాలు హైదరాబాద్కు మాత్రమే పరిమితంగా ఉంటాయని అనుకోవద్దు, ఇది రాష్ట్ర ప్రజలందరినీ ఆందోళనకు గురి చేస్తుంది. అందుకని హైడ్రా తన బాధ్యతను అమలు జరిపే ప్రయత్నంలో పర్యావరణ పరిరక్షణ కోసం ముంపు నుంచి ప్రజలను కాపాడే ప్రయత్నంలో, చెరువులు, కుంటలు, బఫర్ జోన్లను కాపాడే ప్రయత్నంలో కొత్త తప్పులు దొరలకుండా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి బాధ్యతగా వ్యవహరించాలి, ఓర్పుతో సహనంతో వ్యవహరించాలి.
మూసీ లాంటి సమస్య మీద వస్తున్న వార్తల నుంచి పేదల భయాన్ని తొలగించాలంటే తక్షణం అధికారయుత ప్రకటన కూడా ప్రభుత్వం నుంచి చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఆ వైపు కదులుతుందని ఆశిద్దాం. చూద్దాం ఏం జరుగుతుంది.